రైతులకు పండించిన పంట గిట్టుబాటు ధర లేక రైతులు కూరుకుపోతున్నారు. వేసిన మొక్కజొన్న పంటకు మద్దతు ధర ప్రభుత్వం కల్పిస్తుందని ప్రకటన చేశారు తప్ప ఇంతవరకు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని నందికొట్కూరు పటేల్ సెంటర్ వద్ద వైసీపీ పార్టీ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో నందికొట్కూరు పటేల్ సెంటర్ వద్ద రైతు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలని రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా నందికొట్కూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ దారా సుధీర్ మాట్లాడుతూ రైతులపై ప్రభుత్వానికి కనికరం కూడా లేదని ఆయన విమర్శించారు. పండించిన పంటకు వరి, మొక్కజొన్న పంటలకు మద్దతు ధర ఇవ్వకపోవడంతో రైతులు అప్పుల్లో కూరుకుపోతున్నారని ఆయన విమర్శించారు. రైతే రాజు, రైతు లేనిదే దేశం లేదు. అలాంటి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ నందికొట్కూరు ముద్దుబిడ్డ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ మరియు నందికొట్కూరు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పట్టణ అధ్యక్షులు, వార్డు కౌన్సిలర్స్, పట్టణంలోని అనుబంధ కమిటీ మెంబర్లు, మండలం నుంచి విచ్చేసినటువంటి మండల కన్వీనర్లు, మండల అనుబంధ కమిటీ మెంబర్లు, అదేవిధంగా గ్రామ కమిటీ మెంబర్లు, గ్రామ అనుబంధ కమిటీ మెంబర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీ.
ఒక్కటే తెలిసింది, అవునా కదా? దయచేసి అధికార పక్షం వాళ్ళు ఒకసారి రైతుల గురించి ఆలోచన చేసి నంద్యాల నియోజకవర్గంలోని నంద్యాల జిల్లాలోని రైతులకు మొంథా తుఫాన్ నుంచి ఎంతో ఇబ్బంది కలిగింది, ఎంతో నష్టపోయారు. వారికి మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి, అదేవిధంగా మన డాక్టర్ సుధీర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ మండలాల నాయకులకు, వైసీపీ శ్రేణులకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు మరియు పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ముఖ్యంగా మొక్కజొన్న ధరకు మద్దతు లేకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దళ దళారుల రాజ్యం, దళారులకు పెట్టిన కోట కుటుంబ ప్రభుత్వం. మరి ఈరోజు దళారులు తినడానికి పదహారు వందల యాభై రూపాయలు అడుగుతారు. రైతుకి పెట్టుబడి రావడం లేదు. సామాన్య రైతులు ఈరోజు బాగు పరిస్థితి లేదు. రైతు బాగుపడాలంటే మొక్కజొన్న పంటకు కూటమి ప్రభుత్వం తినడానికి రెండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈ రోజు మన రాయలసీమలో మొక్కజొన్న పంట సాగు చేశారు. ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, రాయలసీమ రాయలసీమ రైతుల పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల న్యాయం చేయాలంటే మొక్కజొన్న పంటకు రెండు వేల ఐదు రూపాయలు ప్రకటించని చెప్పి ఈ కూటమి డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రోజు ఈ నియోజకవర్గంలో మన పెద్దలు సుధీర్ గారి నాయకత్వంలో రిలే చేయడం చాలా సంతోషంగా. మరి మధ్య వైఎస్ఆర్ పార్టీకి నలభై మూడు శాతం ఓటు ఉన్నది ఈ రాష్ట్రంలో. మరి గెలుపు ఓటము గెలుపు ఓటమి సహజమే. ఓడిపోయినప్పటికీ ప్రజల మధ్యన ప్రజల కోసం నిరంతరం పడినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు డాక్టర్ సుధీర్ గారికి ప్రత్యేక అభినందన చేసుకుంటూ, మరి మరి మేము కూడా ప్రజల ప్రజల పక్షాన, ప్రజల కోసం, రైతుల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం మేము ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉంటాం. కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానం మీద నిరంతరం పోరాట సిద్ధంగా ఉంటాం. ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ అవకాశం నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ సుధీర్ గారికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
తలపెట్టినటువంటి రిలే నిరాహార దీక్షలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల్లో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా మరి అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడి మరి మొక్కజొన్నలో మరి పాలిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వారికి మద్దతు ధరగా కేటాయించకోకుండా ఈరోజు దళారులు పదిహేడు వందలకు పదిహేను వందలకు మరి రకం బాగాలేకపోతే ఇంకా తక్కువ తక్కువ స్థాయిలో ధరలు నిర్ణయించి వేసుకున్న సందర్భంలో మరి రైతులు పెట్టినటువంటి పంటకు మరి పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి ఈరోజు మన నియోజకవర్గ వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల రూపాయలు ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో దాన్ని అమలు చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా అలాగే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి ఏవైతే సమస్యల సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా నిరంతరంగా వెన్నంటి ఉండి మేతో పాటు ప్రయాణిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ పైన దృష్టి సారిస్తుంది తప్ప మరి రైతుల పైన ఏమాత్రం కూడా కనికరించలేని పరిస్థితి ఈరోజు ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలను పూర్తిగా ప్రైవేట్ పరం చేసి పేద మధ్య విద్యార్థులకు మరి చదువులు దూరం చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రయాణిస్తా ఉంది. మా రకంగా ఆ రకంగా కూడా ఈ ప్రైవేట్ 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 సంబంధించినటువంటి వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నట్టు కూడా ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో సుపరిపాలన సాగించాలి, రైతులకు అలాగే విద్యార్థులకు యువతలకు అండగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేది మరి ఏదైతే నిరసన కార్యక్రమంలో వారికి దానికి సంపూర్ణ మద్దతుగా ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.